Hi hello welcome back to my channel Sindhu collection. Sindhu కలెక్షన్స్లో అయితే క్లియరెన్స్ సేల్ నడుస్తుంది కదా, మంచి క్లియరెన్స్ సేల్ ఆఫర్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. నచ్చిన వాళ్ళు ఉంటే వెంటనే క్లియరెన్స్ సేల్ వీడియోస్ అన్నీ కూడా చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ఇచ్చేసేయండి. డిస్క్రిప్షన్లో అయితే WhatsApp number ఉంటుంది, వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. ఇవి వచ్చేసి స్పిన్నర్స్ అండి. స్పిన్నర్స్ ఆరెంజ్ కలర్ అండి, ఆరెంజ్ ఎల్లో అండి, లెమన్ ఎల్లో ఉంటుందన్నమాట. లెమన్ ఎల్లోలో 4 లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే 4 లైన్స్ అయితే తీసుకోండి. ఇలా చూపించేస్తున్నాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. 4 లైన్సే ఉన్నాయండి. 19 రూపీస్కి లైన్ అయితే ఇస్తున్నాను. 4 లైన్స్ అయితే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసి వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టేసేయండి. డిస్క్రిప్షన్లో అయితే వాట్సాప్ లింక్ అయితే WhatsApp number ఉంటుంది, గ్రూప్ లింక్ కూడా ఉంటుందండి. సింధు కలెక్షన్ అయితే సపోర్ట్ చేయండి. ఈ వీడియో అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఏదైనా ఐటమ్ నచ్చినా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకుంటారు కదా. ఆనెక్స్ ఒపెక్స్ అడిగారండి. ఒపెక్స్ బీడ్స్లో అయితే ఇవి అవైలబుల్ అయితే ఉన్నాయండి. ఇది ఈ కలర్ అండి. మీకు ఇప్పుడు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలరు 3 mm సైజు. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఒపెక్ బీడ్స్లో ఈ కలర్ అండి. చాలామంది అడుగుతున్నారు ఈ కలర్ కావాలి అని. ఈ కలర్ అయితే 10 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 20 రూపీస్ ఈచ్ లైన్ అండి. 20 రూపీస్ ఈచ్ వన్ లైను. మీరు స్క్రీన్ షాట్ తీసిన తర్వాత వాట్సాప్ పెట్టేసేయండి. నాకు పిక్స్ పెట్టమని మాత్రం అడగకండి, ఎందుకంటే నేను కొంచెం బిజీ ఉంటాను, మాకు కొన్ని పనులు ఉంటాయి కదా. పిక్స్ అయితే నేను పెట్టలేను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసి ఆర్డర్స్ అయితే ఇవ్వండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఒపెక్ బీడ్స్ 20 రూపీస్ లైన్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. నేను ఒకవేళ రెస్పాండ్ అవ్వకపోతే మీరు నాకు మళ్ళీ ఒకసారి అయితే మెసేజ్ పెట్టేసేయండి, ఎందుకంటే రెస్పాండ్ అవ్వట్లేదు అనేసి మీరు కూడా మెసేజ్ చేయరు కదా, అవి మెసేజెస్ అనేవి లాస్ట్కి వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకనేసి ఒకసారి అయితే మళ్ళీ నాకు మెసేజ్ పెట్టేసేయండి, నేను చూసుకొని నేను మళ్ళీ మీకు రిప్లై ఇస్తాను. క్లియరెన్స్ సేల్ అయితే ఉన్నాయండి ఇవైతే. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. క్వాలిటీ కూడా బాగుంటుందండి. ఒపెక్ బీడ్స్ ఇంతకుముందు కూడా మనం సేల్ చేసాం కదా సింధు కలెక్షన్స్లో. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి, రెడ్ కలర్ కాదు, మెరూన్ కలర్ అండి. మెరూన్ కలరు, మెరూన్ కలర్లో కూడా స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. WhatsApp number అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది, గ్రూప్ లింక్ కూడా ఉంటుంది. గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. రా మెటీరియల్ కాబట్టి ఫ్రీ షిప్పింగ్ అయితే లేదు. ఏదన్నా ఐటమ్ ఉంటే, మేకింగ్ చేసిన ఐటమ్ ఉంటే దాని మీద మేము ఫ్రీ షిప్పింగ్ ఇవ్వగలుగుతాం. రా మెటీరియల్ కాబట్టి ఫ్రీ షిప్పింగ్ అయితే లేదు. మీరు వీడియో అయితే వినండి, విన్న తర్వాతనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి.
ఇది కూడా 3 mm సైజ్ అండి. ఇవి స్మాల్ సైజ్ లాకెట్ అండి. బ్లాక్ బీడ్స్కు సింగిల్ లైన్కి చాలా బాగుంటాయండి, చాలా బాగుంటాయి. స్టాక్ అయితే ఎక్కువ లేదండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇంతకుముందు కూడా మన ఛానల్లో సేల్ చేసాము. 6 పీస్ అలా ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. సింపుల్గా జస్ట్ మనం వేసుకొని వెళ్ళడానికి అయితే చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్ కానీ టెంపుల్కి అలా వేసుకొని వెళ్ళినా కూడా చాలా మంచి లుక్ ఉంటుంది. బ్లాక్ బీడ్స్కి అయితే డ్రెస్సెస్ మీదకి కూడా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. 49 రూపీస్. ఇవైతే గ్లాస్ బీడ్స్ అండి. ప్రీవియస్ వీడియోలో కూడా ఉంటుంది, మీరు ఒకసారి చెక్ చేయండి. క్లియరెన్స్ సేల్లో ఉంటుంది. ఇవి 3 లైన్ స్టాక్ అయితే లేదనమాట. ఇవైతే స్టాక్ ఉన్నాయండి 3 లైన్స్ అయితే. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. స్టోన్ బీడ్స్ అండి, ఇవన్నీ కూడా స్టోన్స్ అండి. స్టోన్స్ వస్తుంది. ఇలా కటింగ్ షైనింగ్ అయితే ఉంటుందన్నమాట. అన్నీ కూడా ఒకే మోడల్లో అయితే ఉండవండి, ఎందుకంటే పాలిష్ చేస్తారు కదా, ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్ పాలిష్ లోపల ఏదైతే ఉంటుందో అదే బయటికి వస్తుందండి. ఇలా కటింగ్ ఉంటుంది, షైనింగ్ ఉంటుందండి. ఇందులో బ్లూ ఒకటి ఉందండి, ఇలా ఉంటుంది. ఈ కలర్ అండి, ఈ బ్లూ ఇప్పుడు మీకు కనిపిస్తున్న రెయిన్ బ్లూ కలర్ ఉందండి ఇది. ఇవి 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికి ఏది కావాలి అనుకున్నా కూడా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. స్క్రీన్ షాట్ పెట్టేసి వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టేసేయండి. వీటి కాస్ట్ అయితే చెప్తాను నేను. క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది. మీరు జస్ట్ హుక్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. మీరు బ్యాక్ సైడ్ జస్ట్ హుక్ పెట్టేసుకుంటే సరిపోతుంది. టోటల్గా మేక్ చేసే ఉంటుందండి. మీరు డ్రెస్ల పైకి కానీ శారీస్ పైకి కానీ సింపుల్గా వేసుకోవచ్చు. పిల్లలకు కూడా యూస్ చేయొచ్చండి. బ్యాక్ సైడ్ హుక్ పెట్టేసుకుంటే సరిపోతుంది. స్టోన్ బీడ్స్ అండి ఇవన్నీ కూడా. ఈ కలర్ అయితే చాలా బాగుందండి. అంటే ఏ కలర్కి అదే బాగుందండి. చూడండి, ఇది చూడండి, ఇంత క్లియరెన్స్ సేల్ వీడియోస్లో అయితే పెట్టాను చూడండి. ఇది కాఫీ కలర్లో ఉంటుంది. ఇది గ్రీన్ అండి, లెమన్ గ్రీన్లో వచ్చేసి గ్రీన్ పైన ఇలా అయితే వచ్చింది అన్నమాట. చూడండి, ఓకేనా. 3 కలర్స్ అయితే ఉన్నాయండి. షుగర్ బీడ్స్ అండి. షుగర్ బీడ్స్ అయితే చాలా మెంబర్స్ అడిగారు. 1 mm సైజు షుగర్ బీడ్స్ అనమాట. చాలా బాగుంటాయండి. ఇవి షుగర్ బీడ్స్ అయితే వచ్చాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి 20 రూపీస్ పడుతుందండి. 20 రూపీస్ అయితే పడుతుంది. క్లియరెన్స్ సేల్లో అయితే కాస్ట్ చెప్తున్నామండి. ఇవి స్టాక్ అయితే ఉన్నాయి. క్లియరెన్స్ సేల్లో అయితే పెట్టేసాము. ఇవి కూడా ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఇవైతే కలర్ అయితే ఏమీ పోవండి. ఇవన్నీ షుగర్ బీడ్స్ అనమాట. ఇలానే ఉంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నాకు మళ్ళీ బార్గెనింగ్ అయితే చేయకండి.
ఓకేనా? క్వాలిటీ బాగుంటుంది. మీరు మోనాలిసా బీడ్స్కి మధ్యలో మధ్యలో యూస్ చేసుకున్నా కూడా బాగుంటుంది. మీరు ఇలా ఎక్కువ లైన్స్ తీసుకొని మీరు ఈ లాకెట్ ఉంది కదండి, ఈ లాకెట్కి కింద మేకింగ్ చేసుకొని ఇలా వేసుకున్నా కూడా మంచి లుక్ అయితే ఉంటుందండి. చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. అటాచ్ చేసుకోవచ్చు. ఇన్ని లైన్స్ పట్టవండి ఇందులో. ఇలా చాలా బాగుంటుందండి. మీరు షుగర్ బీడ్స్కి ఏ లాకెట్ వేసినా కూడా మంచి లుక్ అయితే ఉంటుందండి. లాకెట్ కూడా చాలా బాగుంటుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. 320 రూపీస్ అండి. సింగిల్ పీసే ఉంది. 320 రూపీస్. బ్యాక్ సైడ్ అయితే డిటాచబుల్ ఉంటుంది. పైన హోల్స్ కూడా ఇచ్చారు. కింద కూడా మేకింగ్ చేసుకోవడానికి అయితే హోల్స్ ఉన్నాయండి. మీరు ఏవైనా గుట్ట పూసలైనా సరే ఏవైనా సరే యాడ్ చేసుకోవచ్చు. 320 రూపీస్ పడుతుందండి లాకెట్. లాకెట్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. సింగిల్ పీసే ఉందండి. ఇది 350 రూపీస్ అలా పడుతుందండి. క్లియరెన్స్ సేల్లో అయితే ఇస్తున్నామండి. ఇది కూడా సింగిల్ లాకెట్ అయితే ఉందండి. సింగిల్ లాకెట్ అయితే ఉందన్నమాట. ఇది కూడా మీరు వేసుకోవచ్చు. బ్లాక్ బీడ్స్ కైనా సరే వేసుకోవచ్చు. మధ్యలో వచ్చేసి పింక్ కలరు స్టోన్ ఇచ్చారు చూడండి. బ్యాక్ సైడ్ అయితే డిటాచబుల్ అండి. మీరు సైడ్ బ్రోచర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. బీడ్స్ వేసుకున్న తర్వాత మీరు ఇలా సైడ్ బ్రోచర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా కూడా యూస్ చేసుకొని వేసుకోవచ్చు. కింద కూడా మేకింగ్ చేసుకోవడానికి హోల్స్ ఉన్నాయి. లాకెట్ లాగా యూస్ చేసుకోవచ్చు, బ్రోచర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. మీరు బ్లాక్ బీడ్స్ యూస్ చేసుకుంటామంటే కూడా ఇక్కడైతే రింగ్స్ ఉన్నాయండి. రింగ్స్ ఉన్నాయి, దాన్ని కూడా వేసుకోవచ్చు అనమాట. మంచి ప్రీమియం క్వాలిటీ అండి. నక్షి పాలిషింగ్తోనైతే వచ్చిందనమాట. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. సింగిల్ పీసే ఉందండి. 199 రూపీస్ అండి. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. 199 రూపీస్. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. షిప్పింగ్ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటుంది. రాణిహారం లాకెట్ అడిగారండి. బిగ్ సైజ్ రాణిహారం లాకెట్ ఎవరికైనా కావాలి అనుకుంటే క్లియరెన్స్ సేల్ వీడియోలో అయితే కాస్ట్ ఉంది. అది స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. చాలా బాగుంటుందండి. ఇందులో కూడా క్వాలిటీస్ అయితే ఉన్నాయండి. ఇది బిగ్ సైజ్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ ఇలా ఉంటుందండి. మీకు సైడ్ నుంచి అయితే హోల్స్ ఉంటాయి, కమ్మలు అయితే లేవన్నమాట. కింద కూడా మేకింగ్ చేసుకోవడానికి ఇలా హోల్స్ అయితే రింగ్స్ అయితే ఇచ్చారండి. ఇలా ఉంటుంది. ఎవరికైనా కావాలి నచ్చితే మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఇదైతే సింగిల్ పీస్ ఉందండి. సింగిల్ పీస్ ఉంది. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి సైడ్ బ్రోచర్ అండి. సైడ్ బ్రోచర్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి సైడ్ లాకెట్ అనమాట. ఇలా ఉంటుందండి. మీరు చంద్రహారం లాకెట్ లాగా కూడా, చంద్రహారం లాగా కూడా మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మేము బీడ్స్ వేసుకుంటాము అనుకుంటే బీడ్స్ కూడా మీరు సైడ్ బ్రోచర్ లాగా ఇలా మేక్ చేసుకొని వేసుకోవచ్చు అండి.
ఇలా వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు అండి. ఓకేనా? ఇది సింగిల్ పీసే ఉందండి, ఇది సింగిల్ పీసే ఉంది. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. మళ్ళీ ఒకవేళ స్టాక్ వస్తే మాత్రం నేను చూపించేస్తానండి మీకు. ఓకేనా? ఇందులో మళ్ళీ స్టాక్ వచ్చిందనుకోండి నేను గ్రూప్లో పెట్టేస్తాను. గ్రూప్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది, జాయిన్ అవ్వండి. మంచి క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీ ఇలా ఉంటుంది. పైన హోల్స్ ఉంటాయి, కింద కూడా హోల్స్ ఉంటుంది. బిగ్ సైజ్ అండి, బిగ్ సైజు ఇలా పెట్టుకోవచ్చు. ఓకేనా? సింగిల్ పీస్ అయితే ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. 190 రూపీస్ అండి సింగిల్ పీసు. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. స్క్రీన్ షాట్ పెట్టండి ప్లీజ్. పిక్స్ అయితే పెట్టానండి, ఏమీ అనుకోవద్దు. పిక్స్ అయితే పెట్టాను. ఆర్డర్స్ తీసుకుంటుంటాము కదా, మేము డిస్పాచ్ చేస్తుంటాం, బిజీ ఉంటాం, వీడియో చేస్తున్నాము. వీడియోలో చూడండి, వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి, వినండి. మీకు ఏదన్నా ఐటెం నచ్చితే ఎలా ఉంది ఏంటి అనేది, ఎలా చెప్తున్నాను అనేది మీరు చూసి తీసుకోండి. ఇవన్నీ కూడా సీజర్ బీడ్స్ అండి, స్టోన్స్ అండి, చాలా బాగుంటాయి. మధ్యలో వచ్చేసి వైట్ స్టోన్ ఇచ్చారు, మధ్యలో అయితే గ్రీన్ కలర్ స్టోన్ ఇచ్చారండి. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. 190 రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టండి. ఇలా నేను ఇంతకుముందు చూపించాను కదా, అందులో రెడ్ వచ్చిందండి, రెడ్ మెరూన్ అండి. ఇది గ్రీన్ ఉందన్నమాట, గ్రీన్ ఉంది. సైడ్కి వచ్చేసి ఎలిఫెంట్ ఉంటాయి, మధ్యలో గ్రీన్ స్టోన్ అయితే ఉంటుందండి. చుట్టూ అయితే సీజర్ స్టోన్, వైట్ స్టోన్తో అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ అయితే డిటాచబుల్ ప్లస్ ఇక్కడ హోల్స్ ఇచ్చారండి మేక్ చేసుకోవడానికి. ఇంకొకటి ఏంటి అంటే కింద కూడా మేకింగ్ చేసుకోవడానికి అయితే ఇలా హోల్స్ అయితే ఇచ్చారండి. ఇది కూడా చాలా బాగుంటుందండి. షుగర్ బీడ్స్కి ఎలాంటి లాకెట్ వేసినా కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ లాకెట్ కావాలి అనుకున్నా కూడా మీరు మెసేజ్ అయితే పెట్టేసేయండి. క్వాలిటీస్ ఉంటాయండి, ముందే చెప్తున్నాను, క్వాలిటీస్ అయితే ఉంటాయి. సైజ్ బట్టి కూడా కాస్ట్ అయితే ఉంటుందండి. ఇది బిగ్ సైజు మీకు 320 రూపీస్ పడుతుంది. నచ్చితే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. క్లియరెన్స్ సేల్లో పెట్టాము. ఇది 150, 160 రూపీస్, సారీ అండి, 360, 370 రూపీస్ పడుతుంది. క్లియరెన్స్ సేల్లో పెట్టేశాము. 2 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నచ్చితే మాత్రం బుక్ చేసుకోండి. మళ్ళీ ఈ సేమ్ లాకెట్ కావాలి అంటే మళ్ళీ సేమ్ లాకెట్ రావచ్చు, రాకపోవచ్చు అండి, చెప్పలేము. ఎందుకంటే కొత్త కొత్త మోడల్స్ లాకెట్స్ వస్తున్నాయి కాబట్టి సేమ్ లాకెట్స్ రావన్నమాట. సింగిల్ సింగిల్ పీసెస్ అయితే ఉన్నాయి. సింగిల్ సింగిల్ పీసెస్ అన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నాము. నచ్చితే మాత్రం బుక్ చేసుకోండి. 2 పీస్ ఉన్నాయండి ఇందులో. ముందు కూడా చూపించాను కదా షుగర్ బీడ్స్కి వేసి సేమ్. ఇది వచ్చేసి స్మాల్ లాకెట్ అండి, చాలా బాగుంది. ఇలా ఉంటుంది. ఇది సింగిల్ పీసే ఉందండి, సింగిల్ పీసే ఉంది. మీరు బ్లాక్ బీడ్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా ఉందండి.
ఇలా ఉంది. కింద కూడా మేకింగ్ చేసే పని లేదు, డ్రాప్ లాగా ఇచ్చేసారు. బ్లాక్ బీడ్స్కి వేసుకోవచ్చండి. చాలా మంచి లుక్ అయితే ఉందండి. చూడండి, చాలా బాగుంది. క్లియరెన్స్ సేల్లో 99 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాము. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం బుక్ చేసుకోండి. అందరివి కూడా రేపు డిస్పాచ్ చేస్తానండి. డిస్పాచ్ చేసి ట్రాక్ నెంబర్ అయితే ఇస్తాను. పండగ వరకు అయితే రావచ్చు అనుకుంటున్నాను. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. రేపు అన్నీ కూడా డిస్పాచ్ చేస్తాము. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుందండి. 99 రూపీస్ అండి. చాలా బాగుందండి, నాకైతే చాలా బాగుంది ఇది, నాకు చాలా బాగా నచ్చిందండి. ఇవి గ్రీన్ కలర్ ఉన్నాయండి. ఇవి గ్రీన్ కలర్ మీకు ఆల్రెడీ తెలుసు. మేకింగ్ చేసుకోవడానికి ఇలా హోల్స్ అయితే ఉంటాయి, పైన కూడా ఇలా ఉంటుందండి. ఇది గ్రీన్ కలర్ అయితే అవైలబుల్ ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అలాగే క్లియరెన్స్ సేల్ వీడియోలో కూడా ఇవి పెట్టాము. కాస్ట్ కావాలి అంటే చెక్ చేసుకోండి. అందులో కూడా బ్రోచర్స్ కూడా ఉన్నాయి. ఒకసారి అయితే చూసి ఆర్డర్స్ అయితే ఇవ్వండి. చాలా బాగుంటాయి. వీటితోనైతే ఆనెక్స్ బీడ్స్ యూస్ చేసుకొని అయితే మేకింగ్ చేస్తున్నారు. స్టెప్ మాల లాగా చాలా బాగుంది. కింద కూడా హోల్స్ ఉంటాయండి. ఓకే, వినాయకుడి పెండెంట్ అండి. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ పెట్టండి. చూడండి, మిడిల్లో వచ్చేసి బిగ్ సైజ్ స్టోన్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఫిక్స్ చేశారు చూడండి. మనకి ముందు సైడ్ కూడా ఇలా ఉంటుంది. స్టోన్ వచ్చి వినాయకుడి లాకెట్ అండి. చాలా బాగుంది. మీకు బ్లాక్ బీడ్స్ వేసుకున్న స్పిన్నర్స్ అయినా సరే మీరు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా ఇలా వస్తుందండి. ఇది ఎవరికైనా కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. చాలా బాగుందండి. ఇది కాస్ట్ చెప్పేస్తానులేండి. 199 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 190 రూపీస్ పడుతుంది. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. గ్రీన్ కలర్ ఉందండి. ఇందులో కూడా ఇంకా కలర్స్ ఉండొచ్చు. నేను గ్రూప్లో పెడతానండి. షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను. ఒకసారి అయితే చూసి అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి కూడా సైడ్ బ్రోచర్స్ అండి. చాలా బాగుంటాయి. పికాక్ వస్తుందన్నమాట. మీరు చూడండి ఇలా ఉంటుంది. పైన మీకు మేకింగ్ చేసుకోవడానికి ఇలా హోల్స్ అయితే ఉన్నాయి. కింద కూడా హోల్స్ అయితే ఉన్నాయండి. ఇలా మేకింగ్ చేసుకోవచ్చు. ఇలా ఇలా వస్తుందండి. ఇలా అయితే వస్తుందన్నమాట. బ్రోచర్స్ అండి. ఇవైతే సైడ్ బ్రోచర్స్. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టేసాను. చాలా బాగుంటుందండి. బ్రోచర్స్ అయితే ఎక్కువ యూస్ చేసుకుని అయితే మేకింగ్ చేసుకుంటున్నారు కదా, మంచి లుక్ అయితే ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మీకు సింగిల్ పీస్ 65 రూపీస్ పడుతుందండి. సింధు కలెక్షన్ అయితే సపోర్ట్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకండి.
ఓకేనా? సింగిల్ పీస్ 65 రూపీస్ అండి. ఇవి water blue colour shining beads అండి. 1 2 వాటర్ బ్లూ కలర్ అండి. ఇంతకుముందు కూడా ప్రీవియస్ వీడియోలో పెట్టాము, క్లియరెన్స్ సేల్ వీడియోలో. మీకు సింగిల్ లైన్ వచ్చేసి 50 రూపీస్ పడుతుంది. షైనింగ్ బీడ్స్ అండి. అలాగే స్టోన్ లాగా ఉంటుంది అనమాట. స్టోన్ మీదనే షైనింగ్ ఇచ్చారండి, స్పిన్నర్స్ లానే షైనింగ్ ఉంటుందండి. Water blue colour. ఇవి 50 రూపీస్ పడుతుందండి లైను. కావాలి అనుకున్న వాళ్ళైతే క్లియరెన్స్ సేల్లో వీడియోలు అయితే చూడండి. లెంత్ అన్నీ కూడా చెప్పేశాను నేను వాట్సాప్లో అయితే, నేను ఏమీ చెప్పను. క్లియరెన్స్ సేల్ వీడియోలు అయితే చూసి ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఓకే, దీనికి సింపుల్గా లాకెట్ కూడా చూపిస్తాను. ఇది కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. సింపుల్గా మీరు ఇలా వేసుకోవచ్చు అనమాట. ఇది డిటాచబుల్ లాకెటేనండి, డిటాచబుల్గానే ఉంటుందన్నమాట. మనం అలా వేసుకోకుండా ఇందులో నుంచి వేసుకుంటే సరిపోతుందండి. ఓకే, మీకు పైన కూడా హోల్స్ ఇచ్చారండి, పైన కూడా హోల్స్ ఇచ్చారు. ఇక్కడ మీరు ఫిక్స్ చేసుకోవడానికి కూడా ఇక్కడ హోల్స్ అయితే ఉన్నాయండి. ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు, ఇలా కూడా ఫిక్స్ చేసుకోవచ్చు అండి. పిస్తా గ్రీన్ కలర్ ఉంటుందండి, సేమ్ దీనికైతే సెట్ అవుతుంది. మీకు కింద మేకింగ్ చేసుకోవడానికి కూడా కింద రింగ్స్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం బుక్ చేసుకోండి. దీనికైతే సెట్ అవుతుంది, ఈ కలర్కి అయితే సెట్ అవుతుంది. ఇది మీకు 270 రూపీస్ పడుతుందండి. 270 రూపీస్. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇవి మధ్యలో మీకు వచ్చేసి కుందన్స్ ఇచ్చారండి. Kundans, Caesar stone, white stone ఇచ్చారు. ఇలా ఉంటుంది క్వాలిటీ అయితే. 270 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఓకేనా? ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నేను నైట్కు వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా క్లియరెన్స్ సేల్ వీడియో అయితే దసరా వరకు అయితే పెడతానండి. ఆ తర్వాత అయితే స్టాక్ అయితే వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం క్లియరెన్స్ సేల్ వీడియోలో అన్నీ కూడా చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ఇవ్వండి. మండే రోజు మాత్రం అందరివి డిస్పాచ్ చేస్తాను. అర్జెంట్ ఉన్న వాళ్ళ ఇవి అంటే మాత్రం మీకు రావచ్చు, రాకపోవచ్చు. కాకపోతే రేపు డిస్పాచ్ చేస్తే మాత్రం మీకు పండగ వరకు అయితే ముందు వరకు అయితే వచ్చేస్తుందండి. మీకు ఎవరికైనా లాకెట్ కానీ ఏదైనా బీడ్స్ కానీ మేకింగ్ చేసుకొని వేసుకోవాలి అనుకుంటే వచ్చేస్తుంది. ఇది రా మెటీరియల్ కాబట్టి మీకు కొంచెం లేట్ అయినా పర్లేదు అనుకుంటే లేట్ పండగ తర్వాత కూడా మీకు వచ్చేస్తుంది అనమాట. సింధు కలెక్షన్ అయితే సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి అయితే మీరు లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తేనే నా వీడియో మరికొంతమందికి అయితే వెళ్తుందన్నమాట. మర్చిపోకుండా లైక్ అయితే ఇవ్వండి. సింధు కలెక్షన్ అయితే సపోర్ట్ చేయండి. మీకు సింధు కలెక్షన్లో నా రా మెటీరియల్ కానీ కలెక్షన్ కానీ నచ్చుతుందా లేదా చిన్న కామెంట్ పెట్టేసేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనండి. Thank you. Support my channel.